Hello all, good morning. అందరికీ కూడా శుభోదయం అనమాట. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ పొద్దు పొద్దున్నే అయితే లెగిసానండి. సో సిక్స్ థర్టీ అవుతుంది టైము. అలా బయటకు వచ్చి చూస్తున్నా, చూసారా అందరూ అప్పుడే గుమ్మం ముందు నీళ్ళు కొట్టుకొని చక్కగా ముగ్గులు వేసుకుంటున్నారు అనమాట. సో వీళ్ళందరినీ పొద్దున్న ఇలా చూసినప్పుడు హడావిడిగా అందరూ అటు ఇటు తిరుగుతూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, ఆ టైంలోనే పంపులు వస్తాయి, పంపులు అవి పట్టుకుంటూ హడావిడిగా అప్పుడే చెత్తబండి వస్తుంది. సో వీళ్ళందరినీ చూస్తే నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా వస్తుంది. అమ్మో నేను కూడా పనులు చేసుకోవాలని ఊపొచ్చిద్ది అనమాట. ఇక ఆ తర్వాత కొద్దిసేపు అలా చూసి బయట లోపలికైతే వచ్చి ఇక్కడ వాటర్ పట్టుకుంటున్నా. మాకు ఇక్కడ కృష్ణ వాటరు అంటే మున్సిపాలిటీ వాటర్ అంటారు కదా, morning six thirty to seven thirty, evening six thirty to seven thirty వస్తాయి అనమాట. డైలీ వన్ అవర్ వస్తాయి, పొద్దున సాయంత్రం కూడా. అప్పుడే మోటార్ వేసుకోవాలి ట్యాంక్ అది నిండడానికి, అప్పుడే మంచినీళ్ళు పట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక బిందె నిండా నీళ్ళైతే తీసుకొచ్చుకున్నా. ఇవైతే మేము వంటల్లో అలా యూస్ చేస్తానండి. తాగడానికి అయితే can water use చేస్తామన్నమాట. ఆ వాటర్ కూడా అంతగా బాగోట్లేదండి, ఎందుకో తెలీదు. ఎంత కృష్ణ వాటరు మున్సిపాలిటీ వాటర్ ఏంటో కొంచెం అదొక కలర్లోకి, రెడ్ కలర్లోకి అలా వస్తున్నాయి. ఈసారి మీకు చూపిస్తాను నేను, ఎందుకు అలా డిఫరెంట్గా వస్తున్నాయి నాకైతే తెలియలేదు. సో అంతకుముందు నేను ఇక్కడే ఉండేవాళ్ళం కదా, Vijayawadaలోనే ఉన్నాను కదా నేను. సో ఇంక అంతకుముందు ఇలా ఉండేవి కాదండి, వాటర్ బాగానే ఉండేవి. బట్ ఇప్పుడు మేము ఈ ఫైవ్ ఇయర్స్ ఏమైందో నాకైతే తెలీదు. బెంగళూరు నుంచి వచ్చి ఇప్పుడు హౌస్ తీసుకుని ఇప్పుడు వాటర్ అది పడుతూ చూస్తుంటే డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. అదొకలాంటి స్మెల్ కూడా వస్తుందన్నమాట. సో అందుకే ఇంకా క్యాన్ వాటరే ఇక్కడ కూడా తాగుతున్నాము. వంటలో మాత్రమే యూజ్ చేస్తున్నా. అంటే వంటలో కొంచెం వేడవుతాయి కదా, సో అందువల్ల. ఎందుకు అలా అవుతున్నాయి, ఎందుకు ఇలా వాటర్ చేంజ్ వస్తుంది ఏంటో నాకు తెలియదండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలా రెడ్ కలర్లోకి రావడానికి అంటే ఏమైనా కలుపుతున్నారా అంటే సంథింగ్. చాలామంది ఇప్పుడు వాటర్లో క్లోరైడ్ తక్కువగా ఉంటే అందరికీ క్లోరైడ్ అనేది విటమిన్ అందరికీ అందాలి అని చెప్పి గవర్నమెంట్ కలుపుతారు కదా, అలా కలపడం వల్ల అట్లా ఏమన్నా అవుతు వస్తున్నాయా ఏంటి నాకైతే తెలియదండి. తప్పుగా అని కాదు, అసలు ఎందుకు అలా వస్తున్న రీజన్ అయితే నాకు తెలీదు. సో ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే తీసి దోశ పిండి అలాగే దొండకాయలు అయితే బయట పెట్టుకున్నా. ఇంకా దొండకాయ ఏంటక్క ఎప్పుడు దొండకాయ చూపిస్తున్నారు అంటారా? అవునండి, మా వాడికి దొండకాయలు అంటే ఇష్టము బుడ్డోడికి. ఇంకా అందుకే మొన్న కొన్ని చేసా, ఇప్పుడు మిగిలినవి చేస్తున్నా. పిల్లలకి ఏది ఇష్టమైతే అదే చేయడం ఇంకా మనకు అలవాటు కదా, సో ఇంక తప్పదు. ఒక ఏజ్ వచ్చేసరికి ఏంటంటే చిన్నప్పుడు మనకు నచ్చినట్టు మనకు నచ్చినవి తినేవాళ్ళమి. పెళ్ళయ్యాక కొన్నాళ్ళు హస్బెండ్కి నచ్చినవి చేసి పెడుతూ ఉంటాము. తర్వాత పిల్లలు పుట్టాక పిల్లలు తినే సమయానికి వచ్చేసరికి పిల్లలకి ఏది ఇష్టమో అదే మనం తినడం అలవాటు చేసేసుకుంటాం అనమాట మ్యాక్సిమం. అలా అని వాడు అడిగిందన్నీ ఏం చేసి పెట్టనులేండి, ఏదైతే మంచిదో అవి మాత్రమే చేసి పెడతానమాట. సో ఇక్కడ ఇక్కడ దొండకాయ పిల్లలు పుల్ల పుల్లగా ఉంటుంది కదా, ఇక్కడ పోపులో పప్పులు ఎక్కువ వేసేసి ఇలా దొండకాయ వేసి ఫ్రై చేస్తే వాడికి ఇష్టము, అందువల్ల అనమాట. ఇంకా దాంట్లో మనకు మిర్చీలు కారాలు ఇవన్నీ వేయకూడదు.
కరేపాకులు, ఆనియన్లు ఇవన్నీ వేసినా కూడా తినడనమాట. సో ఇక అందుకు ఇక్కడైతే ఇవి మగ్గే లోపల దొండకాయ అయితే ఫ్రై పెట్టి మూత పెట్టేసా. మూత పెడితే ఫాస్ట్గా మగ్గుతాయి కదా ఇవి. అవి కొంచెం వాడే లోపల ఇక్కడ గిన్నెలు ఉన్నాయండి, రాత్రి తిన్నవి పల్లెలు ఉంటాయి కదా, ఆ పల్లెలు అయితే ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అవి ఎలాగో మగ్గకి మగ్గాలి కాబట్టి మూత పెట్టున్నాం కాబట్టి చిటికలు అవి ఏం పడవలే అని చెప్పి ఇక్కడ పల్లెలు క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసా. ఎట్ ఎ టైం మనం అక్కడ అది మగ్గుతుంది కదా అని ఇంక వేరే పని చేసుకోకుండా వంటగదిలో ఉన్నప్పుడు మ్యాక్సిమం వంట ఒకవైపు చేస్తూ ఇలాంటి ఏమైనా పనులు ఉంటే చేసేసుకుంటానండి. మళ్ళీ ఇంకా కిచెన్లోకి రాకూడదు అన్నట్లు ఇలాంటి పనులు చేసేసుకుంటూ ఉంటా. కొన్ని రెసిపీస్కి మనకు టైం ఉంటుంది కదా, అవి వాడే టైము లేకపోతే అవి ఉడికే టైము, అది విజిల్ వచ్చే టైము, అలాంటప్పుడు ఇది కాకపోతే బాటిల్స్ నీళ్ళు నింపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేయడం, లేకపోతే డబ్బాలు ఏమైనా ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసుకోవడం, ఇలాంటి పనులు. ఎందుకంటే నాకు రోజంతా కిచెన్లో ఉన్న అదొకలా ఫీల్ వస్తుంది కదండి. మన పనులు మనం చేసుకోవాలంటే కిచెన్ పనులు కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలి. అలా అని ఫాస్ట్గా చేయాలి కదా అని అబడదబడ చేయకూడదు, కొంచెం నీట్గా కూడా చేసుకోవాలన్నమాట. నీట్గా చేసుకుంటేనే కదండి మనం హెల్తీగా తినగలుగుతాము, నీట్గా ఉండగలుగుతాము. అందువల్ల ఇంకా పల్లెలు అయితే నీట్గా కడిగేస్తున్నాను అనమాట. సో ఫోన్ ఎందుకు ఫోకస్ తగ్గినట్లు అనిపిస్తుంది కదా, మీకు అనిపిస్తుందా లేదా కామెంట్ చేయండి. అబ్బా ఇక్కడ కూడా లైటింగ్స్ పెద్దగా రావట్లేదండి బాబు, ఏంటో నాకు అర్థం కావట్లా. ఇంక ఇక్కడైతే దోసపిండి చూసారు ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. దీంట్లో ఉప్పు వేసేసి కలిపేస్తున్నా. సోడా ఉప్పులు అలాంటివి నేను ఏం వేయనండి, నాకు అసలు ఇష్టం ఉండదు సోడా ఉప్పు వాడడం కూడాను. ఎప్పుడో రేరు ఏదైనా బజ్జీలు లేకపోతే ఏదో బోండాలకి. ఇక్కడ ఈలోపు దొండకాయలు కూడా ఏగిపోయాయి. ఒక చిటికెడు కారం మాత్రమే వేసా, దాంట్లో శనగల పొడి అలాంటివి వేస్తే వాడికి నచ్చదు. దొండకాయ కొంచెం పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా తగలాలి వాడికి, అంతే. ఇంకా అన్నాన్ని అయితే తీసి ఇక్కడ పెట్టేశానండి. అన్నం ఒకవైపు పెట్టేశాను కదా, అంటే అన్నం చల్లారిన తర్వాత బాక్స్లో అయితే పెడతాను, మరీ చల్లగా కాదు, కొంచెం గోరువెచ్చగా పెడతాను అనమాట. రెండు పార్ట్స్ అయితే చేసా రైస్ని, ఎందుకంటే అది కొంచెం మళ్ళీ సపరేట్గా కలిపి పెట్టడానికి రసమన్నం దొండకాయ అన్నం. ఇంక ఇక్కడైతే ఈ లోపు పల్లీలు అయితే వేయించిన చట్నీకి. అంతే, ఇలాగే ఉంటుందండి మా వాడికి ఇష్టమైన చట్నీ. జస్ట్ ఎండుమిర్చి, పల్లీలు అంతే, సాల్ట్. అదే కొంచెం స్పైసీగా కావాలనుకున్నప్పుడు కొంచెం పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, జీలకర్ర అయితే వేస్తానమాట. పల్లీలు వేయించిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్నే నేను యూస్ చేసుకొని దోశలు అయితే వేసేస్తా. చాలా తక్కువ ఆయిల్నే నేను యూస్ చేస్తానండి అట్టులకి, ఎక్కువ ఆయిల్ యూస్ చేయడం నాకు నచ్చదు. సో అందువల్ల జస్ట్ చుట్టూ వేస్తాను అంతే, ఎక్కువ ఆయిల్ పోసేసుకొని తినడం కూడా అంత మంచిది కాదు కదా. ఇంకా అలాగా ఇంక ఈలోపు ఖాళీగా ఎందుకు ఉండడంలే అని చెప్పి ఇంక ఈ రైస్ అయితే చల్లారితే దాన్ని అయితే కలుపుతూ ఉన్నాను. ఒక బా బాక్స్ హాట్ బాక్స్లో దోశలు అవి వేసి పెట్టేస్తే ఇంక ఈలోపు మా హస్బెండ్ బాబు ఇద్దరు నిద్ర లేసాక తింటారనేసి ఇక్కడ రెండు పార్ట్స్ చేశాను కదా రైస్. ఇందుకే ఒక పార్ట్ పెరుగన్నం, మెత్తగా అన్నాన్ని పిసికి తర్వాత ఎక్కువ పెరుగు వేసి ఆ రైస్ని ఇలా హాట్ బాక్స్లో పెడతాను. పెరుగు ఎక్కువ వేయడం వల్ల పిల్లలు మధ్యాహ్నం తింటారు కదండి, కొంచెం సాఫ్ట్గా తినగలుగుతారు. పెరుగు తక్కువ వేసి వాటర్ ఎక్కువ వేసేసినా కూడా అన్నం గట్టిగా అయిపోతుంది, పీల్ చేస్తుంది అనమాట. సో ఈ టిప్ ఫాలో అవ్వండి, పెరుగు ఎక్కువ వేసి కలపండి, తక్కువ అన్నం అయినా పర్లేదు పిల్లలకి. ఉప్పు అస్సలు వేయకండి, పుల్లగా అయిపోతుంది మధ్యాహ్నంకి. ఇంక ఇక్కడ మిగిలిన అన్నంలో రసం అయితే కలిపా పెడుతున్నాను అనమాట. అంటే నైట్ చారు కాసా, నైట్ చారు ఉంటే రసం అన్నం పెట్టేసి ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే పెట్టేశాను అనమాట. ఇంక కొంచెం పెరుగన్నం మొత్తం ఏమి తినడండి వాడు, దాన్ని నేను చేసిన హాఫ్లో హాఫ్, దాన్ని హాఫ్ దీన్ని హాఫ్ తింటాడు. బట్ కొంచెమైనా కడుపులోకి రెండు రకాలుగా వెళ్తాయి కదా అనేసి రెండు రకాలుగా పెడుతుంటా. ఈ లోపు అయితే ఇక్కడ దోశ అయితే వేస్తున్నా. అంటే దోశ అంటే ఇది మినపట్టు అండి.
మినపప్పు ఎక్కువ, జస్ట్ లైట్గా మిన బియ్యం వేసా. పెసరట్టుకు వేసుకుంటాం కదా పెసరట్టు బియ్యం, అలాగా. ఇది కొంచెం జాగ్రత్తగా వేయాలి ఆ మినపట్టు అనేది, లేకపోతే రాదు. కాకపోతే హెల్దీ. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాడు మా వాడు. ఇంకా మా హస్బెండ్ అయితే వ్యాన్ ఎక్కించడానికి తీసుకెళ్తున్నారు. వ్యాన్ లోపలికి అయితే రాదు, మా ఇంటి ముందుకి చిన్న సందు కదా, మీకు కనిపిస్తుంది కదా. సో ఆ రోడ్డు చివర అయితే ఆగుతుంది అనమాట. ఇక అందువల్ల రోడ్డు చివరికి అయితే తీసుకెళ్తున్నారు. ఫార్టీ టు ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అంతా వాడు రోడ్లో ఉండాలి. ఇంకా వ్యాన్ ఒక్కోసారి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వస్తుంది, ఒక్కోసారి ఫార్టీ టు నైన్కి వస్తుంది, దాని ఇష్టం అనమాట. సో పిల్లలు రావాలి కదండి, ఎక్కాలి కదా. ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నేను ఇల్లంతా కూడా మాపు పెట్టేస్తున్నా. గిన్నెలు అప్పుడే కడిగేశాను కదా, ఇల్లు ఊడ్చేసాను, మాపు పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకో బెంగళూరులో ఉన్నప్పుడు అంతగా డైలీ మాపు పెట్టేదాన్ని కాదండి, టూ are three times పెట్టేదాన్ని వీక్లీ. అంటే ఇక్కడ వచ్చేసి వైట్ ఉంది కదా కిందంతా కూడాను, అందువల్ల నాకే ఏంటో జిగట జిగటగా అనిపిస్తుంది, ఇలాంటి ఫీలింగ్ వస్తుంది కాబట్టి డైలీ మ్యాక్సిమం మాప్ అయితే పెట్టేస్తున్నానండి. అంట్లు కడిగేస్తామా, ఇల్లు ఊడ్చేస్తామా, ఇల్లు ఊడ్చిన తర్వాత అబ్బా ఒక కర్ర వేసేస్తే పోతుంది కదా, నీట్గా ఉంటుంది, ఎంతసేపు తుడుస్తాం అనిపించింది అనమాట. అదొక ఫీలింగ్ వచ్చి ఇంకా ఫటాఫటా తుడిచేస్తున్నా. అందులోనూ ఆ రోజు తుడుస్తున్నా, ఫ్రైడే కూడా తుడుస్తున్నా, ఆ రో ఫ్రైడే అనమాట ఆ రోజు. సో ఇంక తుడిచేసి స్నానం చేసేసి ఇంకా అప్పుడు పూజ చేసుకొని టిఫిన్ తిందాంలే అని చెప్పి ఇక్కడ తుడుస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి లైజాల్ వేస్తానండి, ఒక్కోసారి బట్టలకి కంఫర్ట్ వేస్తాం కదా, ఆ ప్యాకెట్ని చింపి దాంట్లో వాటర్ పట్టేసి ఆ వాటర్ కూడా దీంట్లో వేసేస్తాను అనమాట. డైలీ మనం ఎక్కువ ఎక్కువ లైజాల్ వాడడం ఎందుకులేని అలా కూడా చేస్తా. తర్వాత అయితే స్నానం చేసి వచ్చేసానండి. వచ్చేసి ఇక్కడైతే దేవుడి దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట చేయడం.
ఇప్పుడే పూజ అయితే అయిపోయిందండి. ఫ్రైడే కదా, టైం వచ్చేసి ఫిఫ్టీ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ చేయాలి ఈ టైంకి. సో అంటే ఫ్రైడే కాబట్టి పూజ అంతా అయ్యాక ఇప్పుడైతే టిఫిన్ అయితే తినేసి ఇంక వీడియోస్ ఎడిటింగ్ అయితే చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా టైం అయితే లెవెన్ అవుతుందన్నమాట.
అయితే ఇంకా ఆ తర్వాత వీడియోస్ అవి ఎడిట్ చేసేసుకున్నాను. ఈలోపు మా వాడు వచ్చాడు, వాడికి స్నానం చేపించి నేను కూడా స్నానం చేసేసి డ్రెస్ అయితే వేసుకొని ఇక్కడ కూర్చొని వాడికైతే హోంవర్క్ అయితే చేపిస్తున్నానండి. రోజులో ఎన్ని పనులైనా చకచకా చేస్తాం కానీ ఈ హోంవర్క్ పని మాత్రం చకచకా చేయలేము, ఎందుకంటే అది మన చేతుల్లో ఉండదు కదా. సో వాడిని కూర్చోబెట్టడానికే చాలా టైం పట్టద్ది, తిన్నగా కూర్చోబెట్టడానికి. వాడికి ఇచ్చే బుల్లి హోంవర్క్నే ఒక గంట రెండు గంటలు చేస్తాడనమాట. మ్యాక్సిమం రెండు గంటలు పట్టిద్దండి. కూర్చున్న తర్వాత ఒక పది నిమిషాలు నాకు పెన్సిల్, ఈ పెన్సిల్ వద్దు, వేరే పెన్సిల్ కావాలి, ఈ పెన్సిల్ నేను చెక్కుకుంటాను, నేనే చెక్కుకుంటాను, అరేజర్ వేరేది కావాలి, ఇలాంటివి వస్తాయి అనమాట. తర్వాత నాకు వాటర్ అవుతుంది, తర్వాత నాకు టాయిలెట్ వస్తుంది, నాకేమన్నా ఆకలేస్తుంది, ఏమన్నా తినేసి అప్పుడు రాస్తాను, ఇలాంటి డైలాగులు వస్తాయి ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో మాత్రము. ఇంకా అలా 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 వాడిని తిన్నగా కూర్చోబెట్టడానికే టైం పట్టిద్దా. తర్వాత వాడికైతే హోంవర్క్ అండి, ఇంగ్లీషు, ఈవీఎస్, మ్యాథ్స్ ఈ మూడు సబ్జెక్ట్స్ ఇస్తున్నారనమాట. అలాగే స్లేట్ వర్క్. ఇంగ్లీష్ అంటే ఫస్ట్ వాళ్ళు స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్, ఆ కర్వ్, జీరో, అక్కడ నుంచి ఇప్పుడు డైలీ ఒక లెటర్ ఇస్తారు, ఏ ఒక లెటర్ ఇస్తారు, ఏ అనే లెటర్ ఒకటి ఇస్తారు, ఆ లెటర్ అనేది రాయాలి. తర్వాత వచ్చేసి నెంబర్స్లో ఎగ్జాంపుల్గా వన్ అనుకోండి. ఆ తర్వాత ఏ లెటర్, ఇప్పుడు మనకు ఏ లెటర్కి సంబంధించిన వర్డ్స్ ఏవైతే ఉంటాయి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏరోప్లేన్ అని, యాంట్ అని, ఎలిఫెంట్ అని, ఇవన్నీ ఈ వేస్లో చదవాలి. తర్వాత వచ్చేసి అవి ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళకి ఏంటంటే మ్యాథ్స్లో ఇవి నెంబర్స్ ఉంటాయి కదా, అవి అవి రాయాలి.
తర్వాత వచ్చేసి జీకే ఉంటుంది. ఒక్కొక్కసారి జీకే అంటే కొన్ని కొన్ని అంటే my name is ఎవరు ఎలా చెప్పాలి ఏంటి ఇలాంటివి ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి జీకే కూడా పెడుతూ ఉంటారు వాట్సాప్లో, అవి చెప్పండి పిల్లలకని. ఎల్కేజీ పిల్లలు అవి ఏం గుర్తుపెట్టుకుంటారండి అనుకుంటాను నేను. ఇప్పుడు my self introduction అని చెప్పి ఒకటి చెప్పారు, దాన్ని ఒక త్రీ డేస్ ప్రాక్టీస్ చేయించమన్నాడు అనమాట. అదే చేపిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు డైరీలో హోంవర్క్ రాస్తారండి మిస్ వాళ్ళు, అలాగే ఫోన్ వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టేస్తారు ఏ హోంవర్క్ ఏంటి అనేసి. డైలీ ఆబ్సెంటీస్ లిస్ట్ కూడా పెట్టేస్తూ ఉంటారనమాట. మనం హోంవర్క్ అంతా చేయించిందో డైరీ సైన్ చేసి పంపించేస్తూ ఉంటాము. సో ఇక్కడ మా వాడికి రాయడం అనేది రాదండి, ఇది ఒక పెద్ద మైనస్ అయిపోతుంది నాకు. ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది కూడా, వాడిని గట్టిగా అరవలేము, అరిస్తే ఏడుస్తూ కూర్చుంటాడు. సో ఇంకా అరిచి కొట్టి రాపిస్తే రాయలేరు కదా, అది ఇది కబుర్లు చెప్తూ రాయాలి నాన్న, చూడు వాళ్ళు రాస్తున్నారు బాగా రాస్తున్నారు, నేను కూడా చిన్నప్పుడు ఇలాగే రాశాను, నేర్చుకున్నాను, జాబ్ చేసుకోవచ్చు, అప్పుడు నీకు ఇష్టమైన కొనుక్కోవచ్చు అని, లేకపోతే బయటికి వెళ్తే బస్ నేమ్స్ ఇలా చదవాలంటే నువ్వు చదువుకుంటేనే కదా ఎన్ని చదవగలవు, ఇవన్నీ బోలెడని కబుర్లు చెప్తాను అనమాట వాడికి. కబుర్లు చెప్తూ మోటివేషన్ చేపిస్తూ రాపిస్తాను. కొంచెం కసిరామంటే ఏడుస్తారు, బట్ వాళ్ళ డాడీకి కసిరేస్తాడనమాట, అందుకని ఏడ్చేస్తూ ఉంటాడు. సో ఇంక అందుకే అమ్మే చేపించాలి హోంవర్క్ అని చెప్తూ ఉంటాడు. <clears throat> ఇంకా అలాగే డాట్స్ పెడతానండి. అంటే వాడికి పెన్సిల్ గ్రిప్ పెన్ గ్రిప్ ఉంది, కాకపోతే రాయడానికి భయపడుతున్నాడు అనమాట, ఎందుకో తెలియట్లేదు. ఇంకా అందుకని నేను ఏం చేస్తానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ అనుకోండి, అక్కడ ఒక డాట్, పైన ఒక డాటు, స్లీపింగ్ లైన్ ఉంటుంది కదా, స్టార్టింగ్ ఒక డాట్ ఎండింగ్ ఒక డాట్ కట్టి ఈ డాట్లు కలుపునానా అని చెప్పి స్లీపింగ్ లైన్ రాసిన తర్వాత మళ్ళీ స్టాండింగ్ లైన్ రాయినానా, స్టాండింగ్ లైన్ అయిపోయిన తర్వాత కింద కర్వ్ వస్తుంది కదా, కర్వ్ వచ్చే దగ్గర స్టార్టింగ్ ఎండింగ్ మధ్యలో ఒక డాట్ పెట్టి ఈ మూడింటిని కలుపని చెప్తూ ఉంటాను అనమాట. అలా చేస్తూ ఉంటే కొంచెం కాన్ఫిడెంట్గా రాయగలుగుతున్నాడు. లేదంటే కొంచెం అమ్మ నాకు రాదమ్మా నువ్వే చెప్పు అనేసి చెప్తున్నాడు అనమాట. ఇదివరకు బెంగళూరులో ఉన్నప్పుడు చేయి పట్టి రాపిచ్చేదాన్ని, అంటే నర్సరీకి ఏం హోంవర్క్ ఏమి ఉండేది కాదు వాళ్ళకి. లాస్ట్ మూడు నెలల్లో ఈ ఆల్ఫాబెట్స్ నెంబర్స్ ఇచ్చారనమాట, డైలీ ఒక నెంబర్ ఒక ఆల్ఫాబెట్. అప్పుడు నేను చేయి పట్టి రుద్దిచ్చేదాన్ని. ఇప్పుడు కూడా అదే మిస్టేక్ చేస్తే వాడు ఇంకెప్పటికీ రాయలేడని చెప్పి వాడి చేత మ్యాక్సిమం రాపిస్తున్నాము. ఇక్కడ చూసారా, అరేజర్తో నేనే రఫ్ చేస్తానంటాడు. వాడికి అంత బలం ఎక్కడ ఉంటుంది చెప్పండి రఫ్ చేయడానికి. లేదురా నేను రఫ్ చేస్తా అని చెప్పి రఫ్ చేపిస్తున్నాను అనమాట. ఇంకా అలా అలా నేర్పిస్తున్నాను. మీకేమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి. బట్ గ్రిప్ లేకపోతే ఏ రబ్బర్ బ్యాండో వేసో ఇంకేదో వేసి గ్రిప్ చేస్తాం, కానీ ఆల్రెడీ గ్రిప్ ఉంది, కాకపోతే రాయడానికి భయపడే వాళ్ళని మనం ఏం చేయలేము. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అంటారు కదా, అలా ప్రాక్టీస్ చేసే కొద్దీ చేసే కొద్దీ వాడికి రాయడం అలవాటు అవుతుంది. అది కాక నాకు ఒకటి అర్థం కావట్లేదండి, ఈరోజు ఏ ఇచ్చేస్తారు బి ఇచ్చేస్తున్నారు, ఎల్లుండి సి ఇచ్చేస్తున్నారు, వన్ ఇచ్చేస్తున్నారు, టూ ఇచ్చేస్తున్నారు, త్రీ ఇచ్చేస్తున్నారు. ఓకే, అంటే ఒక రోజులో ఆ ఒక పేజీ లెటర్ రాయడంతో పిల్లలకి వచ్చేస్తుందా ఆ లెటర్ కానీ ఆ నెంబర్ కానీ? ఎల్కేజీ పిల్లలకి మీరు కామెంట్ చేయండి. సీనియర్స్ సీనియర్ మామ్స్ ఉంటారు కదా ఎవరైనా సరే. ఎందుకంటే అంటే మావాడే క్యాచ్ చేయలేకపోతున్నాడా, లేకపోతే మిగతా పిల్లలు చక్కగా ఒక రోజులో ఒక లెటర్ నేర్చేసుకుంటున్నారా, లేదు అలా నేర్చుకోలేకపోతున్నారు, కాకపోతే టీచర్స్ అలా లైన్గా నేర్పించుకుంటూ వెళ్ళి మళ్ళీ ఏమైనా రివిజన్ చేపిస్తారా, ఇదేంటో నాకు ఒక పెద్ద డౌట్ లాగా ఉందండి. నేను నేను మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడాలి అనుకుంటున్నాను ఈ విషయం మీద. మనకి ఎలాగో పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా పెడతారు కదా, వెళ్ళి మాట్లాడాలి అనుకుంటున్నాను. సో మీ సజెషన్ ఏంటి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye bye.